సిటుకి పందిరి.
పాటు ఎవ్వరో వస్తున్నట్టు ఎదురు.
ముద్దు ముద్దు ఆశ, ముత్యమంత ఆశ, జాబిలిని తాకి ముద్దులే.
Big building. Nice. Hi Chitragupta. How are you, man? What are you doing? Writing, ah? Write neatly, bro, okay? Oh, hi, Emma. Nice hairstyle. You have so much pedda pedda misalu. Wow, golden gada. Give me, man. Please, please, please. Give me, man. What is sport, ah? You have to do some exercise, okay? I will come you later, man.
Chitragupta ఒకసారి
Hey, Amma, let's go to some party, man. Let's go.
యమోండా బండ్లారా, వెంటనే ఈ పాపిని తీసుకువెళ్ళి వీడి సినిమాలు వీడికే వంద సార్లు చూపించుము.
సంవత్సరము
టక్కరని గూడి ఎక్క సెక్కములాడ ఇక్క.
ಎಲವೋ ಮಹಿಷಾಸುರ, ನಿನ್ನ ಪಾಶವಿ ಕೃತ್ಯಗಳಿಂದ ಇಡೀ ಬ್ರಹ್ಮಾಂಡವನ್ನೇ ಅಲ್ಲೋಲ ಕಲ್ಲೋಲಗೊಳಿಸುತ್ತಾ ನನಗೆ ಸಾವೇ ಇಲ್ಲವೆಂದು ಅಟ್ಟಹಾಸದಿಂದ ಮೆರೆಯುತ್ತಿದ್ದೆಯಲ್ಲ, ನಾನು ನಿನ್ನ ಪಾಲಿನ ಮೃತ್ಯುವಾಗಿ ನಿನ್ನೆದುರಲ್ಲೇ ನಿಂತಿದ್ದೇನೆ.
సరస్వతి శిశు మందిరాల్లో అన్ని పాఠశాలలోనూ ఇంగ్లీష్ మీడియం వచ్చింది. దాదాపు త్రీ ఇయర్స్ నుంచి టెన్త్ ఇంగ్లీష్ మీడియంలో పరీక్షలు రాస్తున్నారు. మంచి రిజల్ట్స్ కూడా వస్తున్నాయి. అయితే మనం శిశు మందిరాల్లోనే ఎందుకు పిల్లల్ని చదివించాలి? మంచి కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, ఇంకెన్నో రకాల స్కూల్స్ ఉన్నాయి. అయినప్పటికీ శిశు మందిరాల్లో మనం ఎందుకు పా విద్యార్థులను చేర్పించాలి, చదువు చెప్పించాలి? అయితే ఇక్కడ విద్య అనేది మామూలుగా మార్కులు తెచ్చుకోవడం ఒకటే కాకుండా చాలా విశేషాలు చదువులో ఉంటాయి, విద్యలో ఉంటాయి. అందువలన పాఠశాలల్లో, కార్పొరేట్ స్కూల్స్లో విద్య అంటే విద్య ఉంటుంది. అక్కడ చదువు, మార్కులు అంత మాత్రమే ఉంటాయి, వేరే విశేషాలు అక్కడ ఏమీ ఉండవు. ఈ రోజుల్లో ప్రతి వాళ్ళు ఏమంటారు, మా పిల్లవాడికి మార్కులు కావాలి, ఎక్కువ మార్కులు రావాలి, ninety percent above ninety percent రావాలి, అయితే పైకి చదువుకోవటానికి వీలుంటుందనేది ఒక ధ్యేయం. కానీ అందరి ఐక్యూ సమానంగా ఉండదు, అందరూ ఆ స్థాయికి వెళ్ళలేరు.